గారు, నా కళ మనోహర్ నాయుడు గారు మా కళను గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించున్నారు. వారికి మా కళాపూర్ణంగా తెలియపరుస్తున్నాం.
పూజ్యుల పెద్దలు, మరి నాకెంతో కావలసినటువంటి వ్యక్తి మల్లికార్జునపల్లి గ్రామ వాస్తవ్యులు మనోహర్ నాయుడు గారు. అనగా నేను ఈరోజు మన పెద్దవారి గ్రామానికి వస్తామనంటేనే నా మాటకు విలువిచ్చి ఇక్కడ ఇక్కడికి రావడమే కాకుండా నన్ను ఆశీర్వదిస్తూ నాకు ఒక రెండు వందల రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సర్వదా కళ్ళంతో ఐదు ఆరోగ్యాలు బాగా కల్పించాలని చెప్పేసి మనసారా కోరుతా ఉన్నా.
కళాహృదయులు
అలాగే యూట్యూబ్ ఛానల్ లింగన్న యాదవ్ గారు, మంచి కళాపోషకుడు, అన్నగారు కళాకారులకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి లింగన్న యాదవ్ గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాన్ని కళను తల్లి చల్లగా కాపాలని చెప్పేసి మనసారా కోరుతా ఉన్నా. పూజ్యుల పెద్దలు బాలాపురం గ్రామ వాస్తవ్యులు, నాకు రేపు ఇరవై రెండవ తారీఖు రాముడి యుద్ధంలో రాముడు పాత్రలు ఇచ్చినటువంటి బాలాపురం రవి రవి అన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాన్ని కళాన్ని తల్లి చల్లగా కాపాలని చెప్పేసి మనసారా కోరుతా ఉన్నా. పూజల పెద్దలు, మరి తన వయసు మీద పడినా కూడా నాకు ఎప్పుడున్నా సరే మేమున్నామంటే తండ్రి సమానమైనటువంటి రామచంద్రరెడ్డి అన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చిన వారి వారి కుటుంబాన్ని కళను తల్లి చల్లగా కాపాలని చెప్పేసి మనసారా కోరుతాను. పూజ్యుల పెద్దలు, నాకెంతో కావలసినటువంటి వ్యక్తి భాస్కర్ రెడ్డి అన్నయ్య గారు ఇరువురు ఆశీర్వదిస్తూ చెరువు రెండు వందల రూపాయలు కానుక ఇచ్చిన వారి వారి కుటుంబాన్ని కళను తల్లి కాపాలని చెప్పేసి మనసారా కోరుతాను. పూజ్యుల పెద్దలు తండ్రి సమానం కరెంటు నారాయణ రెడ్డి అన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు రెండు వంద రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కళ తల్లి సరదా కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
కరెంట్ నారాయణ రెడ్డి గారు నా కళను గౌరవిస్తూ రెండు వందల రూపాయలు బహుకరించినారు. వారికి నా కళాపూర్ణంగా తెలియపరుస్తున్నా.
అలాగే పూజ్యుల పెద్దలు బాణాల కృష్ణమూర్తి ఆచార్య గారు దుర్యోధన పాత్రధారి నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని కళలు తల్లి సరదా కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
రామరాజు పల్లివాసులు పంపిరెడ్డి ముత్యాలరెడ్డి గారు నా కళను గౌరవిస్తూ రెండు వందల రూపాయలు బహుకరించినారు. వారికి నా కళాపూర్ణాన్ని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారు, మరి నవీన్ గారు, గురువు గారు హార్మోనిస్ట్ గారిని ఆశీర్వదిస్తూ వారి కళానికి మరి ఒక ఐదు వందల రూపాయలు ఘనంగా సత్కరించున్నారు. వారిని ఆ వీరభద్ర స్వామి ఎల్లవేళ కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నా.
పూజ్యుల పెద్దలు రామరాజుపల్లి గ్రామ వాస్తవ్యులు పంపిరెడ్డి అన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు రెండు వందల రూపాయలు కానుక ఇచ్చిన వారి వారి కుటుంబాన్ని కళామ తల్లి చల్లగా కాపాడని చెప్పేసి మనసారా కోరుతున్నా. అలాగే కళాపోషకులు భాస్కర్ రెడ్డి అన్నయ్య గారు మరి మంచి క్లారినెట్ అయినటువంటి ముత్యాలన్నయ్య గారు ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుకిచ్చిన వారి వారి కుటుంబాన్ని కూడా కళామ తల్లి కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
చింతగుంట బైపిరెడ్డి గారు కళాప్రభులు మరి ఒక వంద రూపాయలు బహుకరించున్నారు. వారికి నా కళాపూర్ణం తెలియపరుస్తున్నా.
పూజ్యుల పెద్దలు కందుకుంట గ్రామ వాస్తవ్యులు నాకెంతో కావాల్సినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబాల కళామ తల్లి చల్లగా కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
బాణాల కృష్ణమూర్తి గారు మరి దుర్యోధన పాత్రధారి వారు నా కళను గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించున్నారు.
రామరాజుపల్లి
వారికి మా కళాభిమానం తెలియపరుస్తున్నాం.
రామరాజుపల్లి వాసులు చింతకుంట బైరెడ్డి అన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాల కళామ తల్లి చల్లగా కాపాడని చెప్పేసి మనసారా కోరుతా ఉన్నాం.
పోతరాయ వాసులు రామ్మోహన్ నాయుడు గారు నా కళను గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించున్నారు. వారికి మా కళాభిమానం తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మరి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా ఎంతో మంది కళాకారులను పోషించి వారి గ్రామంలో నాటకాలు ఆడించి ఎంతో మందిని ఆదరించినటువంటి లింగన్న యాదవ్ గారు మరి వారు నా కళను గౌరవిస్తూ రెండు వందల రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభిమానం తెలియపరుస్తున్నాను. అదేవిధంగా పులివెందుల వాస్తవ్యులు మరి రామచంద్రారెడ్డి గారు వారు మరి పుత్ర సమానులు నా కళను గౌరవిస్తూ నన్ను ఆశీర్వదిస్తూ మరి ఒక రెండు వందల రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభిమానం తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మైదుకూరు వాస్తవ్యులు పుల్లారెడ్డి గారు కళాభిమానం మరి కొండస్వామి దగ్గర నాకు అవకాశం కల్పించినటువంటి మహానుభావులు వారు నా కళను గౌరవిస్తూ ఐదు వందల రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభిమానం తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి పోతురాయి గ్రామ వాస్తవ్యులు పెద్దయ్య గారు నా కళను గౌరవిస్తూ వంద రెండు వందల రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభిమానం తెలియపరుస్తున్నాను.
పూజ్యుల పెద్దలు రామరాజుపల్లి గ్రామవాస్తవులు వెనుపూస నారాయణ స్వామి రెడ్డి అన్న గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. అలాగే వారి వారి కుటుంబాన్ని ఆ కళామ తల్లి కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
జూటూరు నాగరాజు గారు నా కళను గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభిమానం తెలియపరుస్తున్నాను.
పెద్దల పూజలు బేతపల్లి గ్రామస్తులు గురుగొండన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాన్ని కళామ తల్లి చల్లగా కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
రామరాజు రామరాజుపల్లి వాస్తవ్యులు వెన్నపోత నారాయణరావు గారు నా కళను గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభిమానం తెలియపరుస్తున్నాను.
అలాగే రామరాజుపల్లి వాస్తవ్యులు రామకృష్ణ రామకృష్ణ గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాన్ని కళామ తల్లి చల్లగా కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
తేటాపల్లి వెంకటరామయ్య గారు నా కళను గౌరవిస్తూ వంద రూపాయలు బహుకరించినారు. మరి ఈ రోజు నా కళను గౌరవిస్తూ మమ్మల్ని ఆదరించి ప్రోత్సహించి మాకు మీ వంతు ప్రోత్సాహం కల్పించి తలా మీరు ఇచ్చినటువంటి కళాభిమానులందరికీ కూడా ఆ వీరభద్రస్వామి ఎల్లవేళలా కాపాడి మీ కుటుంబాలను ఆ భగవంతుడు ఎల్లవేళలా రక్షించవలసిందిగా మీ అందరినీ ఆ భగవంతుడు ఎల్లవేళ చూడవలసిందిగా వీరభద్రస్వామిని ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాం.
పెద్దల పూజలు బోతపల్లి గ్రామ వాస్తవులు ఓగన్నయ్య గారు నన్ను ఆశీర్వదిస్తూ నాకు వంద రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాన్ని కళామ తల్లి చల్లగా కాపాడని చెప్పేసి మనసారా కోరుతాం.
పూజ్యుల పెద్దలు, ప్రముఖ రాజకీయవేత్త రాగులపాడు గ్రామ వాస్తవ్యులు ధనంజయ అన్నయ్య గారు, అన్నయ్య నేను ఈరోజు ఇక్కడికి వస్తా ఉన్నానంటే నా మీద అభిమానంతో ఇక్కడికి రావడమే కాకుండా నన్ను ఆశీర్వదిస్తున్నట్టు రెండు రూపాయలు కానుకిచ్చారు. వారి వారి కుటుంబాన్ని ఆ కళావంతుల అష్టైశ్వర్యాల భోగభాగ్యాలు కల్పించాలని చెప్పేసి మనసారి కోరుతా ఉన్నా. అలాగే పందుకుంట గ్రామ వాస్తవులైనటువంటి రాజన్నయ్య గారు రాజన్నయ్య గారు కూడా నన్ను ఆశీర్వదిస్తున్నట్టు రెండు వందల రూపాయలు కానుకిచ్చారు. వారిని కూడా ఆ కళావంతాన్ని చల్లగా కాపాడని చెప్పేసి మనసారి కోరుతాను. అలాగే మా గురువు గారు అయినటువంటి నవీన్ కుమార్ గారికి, అలాగే పందుకుంట గ్రామవాసులు రాజన్నయ్య గారు రెండు వందల రూపాయలు కానుకిచ్చారు. అలాగే వారిని వారి కుటుంబాన్ని కూడా కళావంతాలు కాపాడని చెప్పేసి మనసారి కోరుతాను.
రామరాజపల్లి వాస్తవ్యులు మరియు మహేష్ మరియు మహేశ్వర్ రెడ్డి గారు మరి నా కళను గౌరవిస్తూ వంద రూపాయలు మరియు కృష్ణ పాత్ర అయినటువంటి అన్నయ్య గారిని గౌరవిస్తూ మరి వంద రూపాయలు బహుకరించున్నారు. వారికి మా కళాభివందనం తెలియపరుస్తున్నాం.
వారికి నా కళాభివందనాలు. అర్జున.
నా మేనత్త కుమారుడవై అనంత సహోదరి.